నమస్తే, welcome to Popcorn T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, balakrishna గారు నటించబోయే నెక్స్ట్ సినిమా వచ్చేసి ఎన్బీకే త్రిబుల్ వన్. మరి ఈ సినిమా వచ్చేసి ఈ మంత్లో నవంబర్లోనే సెట్స్ మీదకి వెళ్ళబోతుంది అని చెప్పేసి మనం లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేసాము. మరి ఈ మంత్ ఎండింగ్ వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ ఎప్పుడు వెళ్ళబోతుంది సెట్స్ మీదకి ఏంటంటే?
ఎప్పుడో కాదు, రేపే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, రేపు మంచి రోజు అనుకున్నారు, రేపు ప్రారంభోత్సవం జరగబోతుంది.
రేపేనా? ఓకే,
మనకి ఈ వీడియో పబ్లిష్ అయ్యేసరికి సినిమా పూజ కార్యక్రమాలు కూడా అయిపోతాయి.
అంతే అంటారా సార్?
ఎందుకంటే అది మలినేని గోపిచంద్ డైరెక్షన్లో వీరసింహారెడ్డి కాంబినేషన్ రిపీట్ అవుతుంది.
ఓకే, అంటే సేమ్ అదే కాంబినేషనా సార్ మళ్ళీ?
డైరెక్టరు బాలయ్య.
అంటే కాంబినేషన్ ఓకే, బట్ స్టోరీ కూడా అలానే ఉంటుందా?
ఎందుకు అలా ఉంటుంది? ఇంకో సినిమా ఇంకో కథ,
ఓకే ఓకే ఓకే
ఇంకో కథ తీసుకుంటారు. ఇది మహారాజు మహారాణి అంటున్నారు బాలయ్య ఒక గెటప్లో. ఇప్పుడు రాజుల కాలంలో రాజు రాణి పాత్రలో nayanathara అంటున్నారు. వాళ్ళిద్దరూ కన్ఫర్మ్ అయిపోయారు. తర్వాత యంగ్ పాత్రకి మరి ఇంకా పేరు ఏమైనా చూస్తారో లేదో తెలీదు.
ఓకే, ఇంకొక పేరు కావాలి కదా,
ఇంకొక అంటే ఇంకో హీరోయిన్ ఎవరైనా పెడతారా, లేకపోతే మళ్ళీ nayanathara మళ్ళీ పుట్టిందా, లేకపోతే ఏదో మగధీర కాన్సెప్ట్ ఏమైనా వస్తుందా తెలియదు తెలియదు మొత్తానికి.
ఏమైనా పునర్జన్మ ఉంటుందా? ఓకే
అట్లా ఈ సినిమా అయితే రేపు ప్రారంభోత్సవం. ఇప్పుడు ఎందుకంటే ఆయన ఒక పక్క అఖండ ప్రమోషన్స్లో ఉండి హడావుడిగా వచ్చేసి రేపు పొద్దున్న పూజా కార్యక్రమాల్లో పాల్గొని మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి రేపు అది ప్రారంభోత్సవం జరగబోతుంది.
ఓకే
ఈ సినిమా మళ్ళీ అక్కడ డిసెంబర్ మూడో వారం నుంచి Shooting కార్యక్రమాలు కంటిన్యూగా షూటింగ్ కార్యక్రమాలు జరుగుతాయి.
set. ఓకే
అంటే మళ్ళీ సంక్రాంతి టార్గెటా లేకపోతే మళ్ళీ డిసెంబర్ టార్గెట్ తెలియదు.
ఓకే సార్, మొత్తానికైతే నెక్స్ట్ ఇయర్కి ఇంకో సినిమా మళ్ళీ రాబోతుంది అంటారు.
రెడీ అయిపోతుంది. మరి అఖండ రిలీజ్ అవుతుంది కదా,
అదే అఖండ ఇయర్ ఎండింగ్ రిలీజ్ అవబోతుంది.
ఇది రిలీజ్ అయిపోతుంది. అది
ఓకే ఓకే సార్, ఇదిలా ఉండగా ఇంకొక విషయం ఏంటి అంటే ఆదిత్య త్రిపుల్ నైన్. మరి ఈ సినిమాకి వచ్చేసి క్రిష్ గారు డైరెక్టర్ గారు అని చెప్పేసి మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం, చాలా విషయాలు మాట్లాడుకున్నాం. బట్ రీసెంట్గా ఏంటి అంటే ఈ సినిమాకి వచ్చేసి డై డైరెక్టర్గా క్రిష్ గారు కాదు అనేసి అని అంటున్నారు. మరి ఎవరు ఉండబోతున్నారు మరి?
అంటే అంటే క్రిషే తప్పుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నేను వేరే ప్రాజెక్టులు బిజీగా ఉన్నాను అని ఆయనే తప్పుకుంటున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.
ఎందుకలా? ఓకే,
నిజమో కాదో తెలియదు. ఒకటి ప్రస్తుతం ఏంటంటే ఒక సినిమా హైప్ రావాలంటే ముందు డైరెక్టర్ సక్సెస్ మీద ఉండాలి, హీరో సక్సెస్ మీద ఉంటే ప్రాజెక్ట్కి ఒక బిజినెస్ పరంగా సేఫ్ జోన్లో ఉంటుంది, హైప్ ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు ఆయనకేమో వరుస పెట్టి ఘాటీ ఫ్లాప్ అయింది, తర్వాత వీరమల్లు సినిమా ఆడలేదు, అట్లా వరుస పెట్టి సినిమాలన్నీ కొద్దిగా మణికర్ణిక అది అట్లా జరిగింది.
ఫ్లాప్.
ఇట్లా సినిమాలన్నీ ఇట్లా అయినప్పుడు మరి ఆయన నా ఆయన ఉద్దేశం ప్రకారం వేరే సినిమాలు చేసుకుందాం, మళ్ళీ ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకనే ఫీలింగ్తో కావచ్చు ఆయనే తప్పుకుంటున్నాడని వార్తలు అయితే వస్తున్నాయి. నిజమైతే తెలియదు.
అంటే ఏ అంటే ఏ కాన్సెప్ట్తో తప్పుకుంటున్నట్టు సార్? అది అర్థం కావట్లేదు కదా.
తప్పుకుంటాం అనేది కన్ఫర్మ్ అవ్వాలిగా ముందు. ఆయన బయట వార్తలు వస్తున్నాయి, ఆయన చెప్పలేదు, balakrishna గారు చెప్పలేదు తప్పించినట్టుగా.
ఓకే, జస్ట్ మనకు అది వచ్చింది, వార్తలు వచ్చినాయి అంతే.
కాకపోతే మోక్షజ్ఞ పాత్ర సైంటిస్ట్ పాత్ర అని చెప్పి వార్తలు వస్తున్నాయి. అంటే అప్పుడు సీక్వెల్ కాబట్టి ఆదిత్య త్రీ సిక్స్ నైన్లో తరుణ్ నటించిన పాత్ర ఉంది కాబట్టి ఆ కుర్రాడి పాత్ర బహుశా సైంటిస్ట్గా మారిపోయి మళ్ళీ ఇంకొక టైం మిషన్ ఏదో చేస్తారో లేకపోతే ఆ టైం ట్రావెల్ కాన్సెప్టే కాబట్టి మళ్ళీ కృష్ణకుమార్ పాత్ర, మరి balakrishna గారి పాత్ర అది మరి ఏజ్ ప్రకారం మరి అతనికి ఏజ్ పెరిగిందంటే మరి balakrishna గారు అక్కడ యంగ్ నుంచి కొద్దిగా ఏజ్ మారాలి కదా, అట్లాంటి పాత్ర ఆ కథాపరంగా చర్చలు నడుస్తున్నాయి.
అది కొంచెం ఏజ్ మారాలి.
ఒకవేళ స్క్రిప్ట్ పరంగా క్రిష్ గారు వర్క్ చేసుకుని ప్రాజెక్ట్ వేరే వాళ్ళ చేతిలో పెడతారని తెలియదు.
ఓకే
డైరెక్ట్ ఒకవేళ క్రిష్ తప్పుకుంటే డైరెక్ట్ ఎవరైనా కూడా ఎవరికి తెలియదు.
ఓకే అంటే ఈలోపు మాత్రానికి ఎన్బీకే త్రిబుల్ వన్ అనేది సెట్స్ మీదకి వెళ్ళిపోతుంది.
అది
ఈలోపు ఈ స్టోరీకి సంబంధించి డిస్కషన్స్ అయితే అవుతాయి కదా.
అది ఇప్పుడు ఎందుకంటే మోక్షజ్ఞ సినిమా ఎంట్రీ ఎంట్రీ విషయంలో రకరకాల వార్తలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా వస్తున్నారని అప్పట్లో వచ్చినాయి, రాలేదు. లెజెండ్లో ఉన్నారన్నారు, అది రాలేదు. ఇట్లా రకరకాల వార్తలు వచ్చి చివరికి ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా కూడా మొన్న మధ్యన ఓపెనింగ్ ఏదో ప్రశాంత్ వర్మతో ఒక సినిమా అన్నారు, అది అక్కడ ఆగింది. ఎట్టకేలకు ఇప్పుడు ఈ సినిమా ఇంకా స్టార్ట్ అవ్వాల, కానీ మళ్ళీ వార్తలు మొదలైనవి.
కానీ వార్తలు వస్తున్నాయి కానీ మోక్షజ్ఞ మాత్రం రావట్లేదు.
అంటే పేరులోనే మోక్ష అనే పదం ఉంది కాబట్టి ఆ టైంకి రావడానికి, మోక్షం రావడానికి కొంత టైం పట్టేట్టుంది.
టైం పట్టు. సార్, ఈ త్రిబుల్ వన్లో మనం చూసుకున్నట్లయితే తమన్నా ఇందులో స్పెషల్గా ఒక సాంగ్ చేయబోతుంది అనేసి అని అంటున్నారు కదా సార్, మరి అది నిజమే అంటారా?
ఏమో మిల్కీ బ్యూటీ నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని అడిగిందేమో తెలియదు. రజనీకాంత్తో నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని చెప్పి అంద కాబట్టి బాలయ్య బాబును కూడా బాలయ్య నువ్వు రావాలయ్యా నువ్వు కావాలయ్యా అని చెప్పి అందనుకో పాట పెడతారు, ఐటమ్ సాంగా లేకపోతే ఇంకొక యంగ్ హీరోయిన్ కావాలనుకుంటున్నాం కాబట్టి ఆ పాత్రలో ఏమైనా చేస్తుందా తెలియదు.
అలానే బాలయ్య బాబుని కూడా అడిగినట్టుంది కదా, నాకు కావాలయ్యా తన.
మొత్తానికి పేరైతే బయటకు వచ్చింది, వాళ్ళు అఫీషియల్గా కాదు, ఇది అన్అఫీషియల్ అన్అఫీషియల్గా వచ్చింది.
ఓకే
మరి మ్యూజిక్ పరంగా చూసుకుంటే మరి తమన్నే మళ్ళీ ఆరో సినిమా చేస్తారా లేదు తెలియదు, అది కూడా రేపు క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే సో మొత్తం మనకి రేపైతే క్లారిటీగా వచ్చేస్తాయి అంటారు. ఓకే ఓకే సార్, ఇవన్నీ ఎలాగా ఉండే ఇంకొక విషయం ఏంటి అంటే అఖండ టూ ప్రమోషన్స్లో balakrishna గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు హీరోల మీద, నేను గ్రీన్ మ్యాట్లోని బ్లూ మ్యాట్లో చేసే హీరో కాదు అనేసి అని. సో అవి కొంతమంది హీరోలకు కొంచెం బాధ కలిగించినాయి అనమాట. మరి దాని మీద మీరు ఏం స్పందిస్తారు?
బాధ కలిగించిన నీ మాట నీ మాట ట్రోలర్స్ మాట
ట్రోలర్స్ మాట, నా మాట కాదు.
అదే. ఎందుకంటే ఆయన అన్న మాట ఏంటంటే నేను ఒరిజినల్గా చేస్తాను అని చెప్పుకున్నారు.
ఓకే
ఇప్పుడు దాంతో పాటుగా ఏంటంటే కొంతమంది అదే పలానా పేరు పెట్టలా, ఇప్పుడు గుమ్మడికాయల దొంగ ఎవరైనా భుజాలు తడుముకున్నట్టుగా తడుముకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే భుజాలు తడుముకున్నట్టు.
కొంతమంది హీరోలు బ్లూ మ్యాట్లు గ్రీన్ మ్యాట్లు చేసేసి పాన్ ఇండియా హీరోలు కానీ వాళ్ళ పేరు తెచ్చుకుంటున్నారనే మాటల్లో ఇట్లా వచ్చింది అన్నమాట. అది అట్లా పాన్ ఇండియా అని కూడా అనలేదని అనుకుంటున్నాను నేను. దానివల్ల ఏమవుతుందంటే ఎవరికి వాళ్ళే కొంత హీరోల అభిమా కొందరు హీరోల అభిమానులు ఇది మమ్మల్ని ఉద్దే మా హీరోని ఉద్దేశించి మాట అన్నారు అంటూ ఆ ట్రోల్స్ చేస్తున్నారు.
అవును.
అక్కడ వచ్చింది ఈ తిప్పలో.
ఓకే.
అంతేగాని ఆయన ఏమన్నారంటే నేను ఒరిజినల్గా చేస్తాను, భవిష్యత్తులో కూడా అట్లాగే చేసే అవకాశాలు ఉన్నాయి.
మరి అంటే అలా అనడం కరెక్టే అంటారా మరి మీ అంచనా ప్రకారం?
ఇప్పుడు హీరో ఎవరి ఇష్టం వాళ్ళది. కొన్ని ఫ్యాన్ ఇండియా పాన్ ఇండియా సినిమా అనుకున్నప్పుడు ఉదాహరణ రాజాసాబ్ తీసుకుందాం, ప్రభాస్ దాంట్లో యాక్ట్ చేసినప్పుడు అది గ్రీన్ మ్యాట్లు బ్లూ మ్యాట్లు చేయాల్సిన సినిమానే.
దానికోసం అది తప్పదు కదా.
తప్పు.
కొన్ని సినిమాలకు తప్పదు.
అవును.
ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అనుకున్నప్పుడు కొన్ని గ్రాఫిక్స్ వర్క్తో చేస్తూ ఉంటారు, దాన్ని ఎలా అంటాం?
అవును.
ఇప్పుడు హరిహర వీరమల్లు చేశారు, బ్లూ మ్యాట్ గ్రీన్ మ్యాట్లో చేయాల్సిన కొన్ని సన్నివేశాలు ఉంటాయి. అది వీళ్ళు అని పలానా అని ఆయన ఏం ప్రత్యేకించి అనలా. నేను అయితే ఈయన ఒరిజినల్గా చేయటం మాత్రం వాస్తవమే. దూకమంటే దూకేస్తాడు ఈయన, అలా తగిలేదు కా
కొట్టమంటే కొట్టేస్తారు.
అట్లా ఈయన చేస్తారు కాబట్టి ఆయన అది అది చెప్పుకుంటే సరిపోయేది. ఆయన నేను చేస్తాను అని చెప్పుకున్నా సరిపోద్ది, నేను చేస్తానని ఇతరులు చేయరనే మాట కూడా వస్తుంది కదా.
అవును. అవునవును.
పర్టికులర్గా అట్లా అనక్కర్లేదు. మొత్తానికి అది ఇట్లా వైరల్ అవటం, ఆయన ట్రోల్స్ గురవటం అనేది జరిగింది, అంతే, ఏం లేదు.
Okay sir, N B K triple one cinema అనేది సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్ళబోతుంది అనే దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you.